తయారుగారమ్మ, పాలతారగారమ్మ, నాకు పాలించలేరమ్మ.
రంకుల పిండమమ్మా.
ఓయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ,
అమ్మమ్మ అమ్మమ్మ, ఎంత రంకుల పిండమమ్మా, ఎంత రంకుల పిండమమ్మా, ఎంత రంకుల పిండమమ్మా, నా ఎదరమ్మ కేకనే కొమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా, ఎంత రంగుల పిండమమ్మా, ఎంత రంగుల పిండమమ్మా, నాకు ఎంత రంగులు కెక్కనమ్మా.
ఎంత రంకుల పిండమమ్మా, నా ఎదరమ్మ కేకనే కొమ్మ.
ఎంత రంగుల పిండమమ్మా, నా ఏదో రంగు కెక్కనమ్మా.
బారి బారికి తాళజాల.
ఓయమ్మ, ఓయమ్మ, ఓయమ్మ,
బారి బారికి తాళజాల, బారి బారికి తాళజాల, బారి బారికి తాళజాల, నేను ఇప్పుడే ఇంటికి పోలేనే.
బారే బారే తలజాలా, బారే బారే తలజాలా, బారే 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 జాలా, పాలించలే పుత్రకుమ్మా.
ప్రకారంగా ఒకవేళ అగ్నిగుండం లోపల బాలపడ్డది.
ఆ బాలవటంగా బాలవటంగా ఏ విధమున్నది, ఏ విధమున్నది?
ఇక బాల పుట్టంగా బాల పుట్టంగా ఏ రీతికున్నదే, ఏ రీతికున్నది? అమ్మని వారురా దేవి నాయమ్మ, ఏడంగ పుడుతూనే, అడంగ పుడుతూనే మాడగుంటారా, నేనే పుడితేరా ఆకాశమే నీకు పుడుతూనే చెవుకుంటారా, నేనే పుడితేరా చెవిటి పిండామని నన్నే అందరూ ముక్కుకుంటారా, నేనే పుడితేరా గంధర్వాయని నేనే పుడితేరా ఎంగిలి పిండామని నన్నే అందురే ఆరమాదేవా అమ్మవారు దేవి చౌడమ్మ ఎడమంటారురా ఎందుకు తన్నేనా కుడి పాదమే మా పిల్లనేనా.
అమ్మల వారురా, దేవి నాయమ్మ, ఏడగ కొడుతూనే, ఏడగ కొడుతూనే మాడకుంటారు, నేనే కొడితేరా ఆకాశవేడికి ఏడంగ కొడుతూనే చెవుకుంటారా, నేనే కొడితేరా చెవిటి పిండామని నన్నే అందరూ ముక్కుకుంటారా, నేనే కొడితేరు గంటకుంటారా, నేనే కొడితేరు ఎంగిలి పిండామని నన్నే అందూరే. పరమాదేవ అమ్మవారురా, దేవి చౌడమ్మ, ఎడమ కాదురా, ఎందుకు తల్లేరా, కోడి బాదామే మా వీర.
భగవంతుడి సమయం పిల్లలు పిండుతారని వస్తుండు.
ఆ
పిరికడు బండారు పిరికడు యాబాకు చేత పట్టుకొని శాంతి కూడా.
ఆ
శాంతించు తమ్ముడా అని చెప్పి పిడికడి బండారు పిడికడి యాపాకు చేతబట్టి తమ్ముని మీద కొట్టింది రామ రామ.
తమ్ముడి మీద కొట్టింది రామ రామ.
తమ్ముని మీద కొట్టింది దేవి నాయమ్మో.
తమ్ముడి మీద కొట్టింది నాయమ్మో.
అమ్మవారు సౌడమ్మ తమ్ముని మీద కొట్టినప్పుడు శాంతమయ్యిండు. తమ్ముడా, ఈనాడు తల్లిని పిల్లను మింగుతానని వచ్చినాము. ముందు జరగబోయే కథ లోపల సాకలి పుల్లిగాడు వస్తాడు అని వారిని వారమల్లా ఇచ్చేదా తమ్ముడు లింగయ్యా, వారమల్లా ఇచ్చేదా తమ్ముడు లింగయ్యా.
తమ్ముడు లింగయ్యా.
శాంతించమని ఆ ప్రకారంగా శాంతించి కూర్చోబెట్టింది. వాళ్ళ మర్యాద అట్లా ఉండంగా.
అమ్మవారు పోషమ్మ ఎప్పుడు యొక్క మాత్రం కాటిలో పుట్టిందో కలియమాత అఖిల పుట్టింది అగంట చోటి బొగ్గుల పుట్టింది బుక్క పోషమ్మ. పార్వతి పరమేశ్వరుడు మాత్రమే ఎప్పుడుగా ఈ విధంగానైనా పార్వతి వచ్చింది, కోడి కూసింది, పీడ వాసింది. సచ్చిన పార్వతి సావు చేయాలి మాత్రం తిండి పెట్టిన వారు చేయాలని విష్ణు ఈశ్వరుని బ్రహ్మ ముగ్గురు ముగ్గురు పెద్దలు మూలమైన దేవతలు గంగ లోపల స్నానం ఆడి వస్తామని వెళ్ళిపోతూ ఉంటే కాటిలో పుట్టిన కళ్యాణ దేవుడా రామ రోజులు మాత్రం పసిమిల్ల రోజులు వినిపిస్తున్నప్పుడు ఆ విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు అన్నా దేవుడు రంగమయ్యా మాత్రమైన వదిన చావలేదు, తప్పిన ఏది వదిన ప్రాణంతో అగ్గి లోపల వేసినావు, వదిన పాపం చేయలేదు, ఏ నేరం చేయలేదు, వదిన గర్భంలో మాత్రమైన పసిపిల్ల పుట్టింది. ఆ యొక్క మాత్రం మనం వేడుకుందాం పా అన్నా. అప్పుడు దేవాశంకరుడైనా అది వదిలి ఎవరి వదిలి పేదల్లో వదిలి నా భార్య కాదు అది. వారి వారి ఊరి భర్త నిలదప్ప కదరా. అది నా భార్య కాదు, అది నా బిడ్డ కాదు. ఎవరి గంధం ఎవరి పిండము దాని ముఖం చూడ నేను మేలుకొని అనుకోని వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతా ఉన్నాడు
వెళ్ళిపోతా ఉన్నాడు దేవరంగమయ్యా.
సంగమయ్య పోతుంటే దేవుడా అయ్యలారా ఆ కళ్యామాత చూడబట్టే తండ్రి నాయనా యొక్క మాత్రం తలని ఓనివ తలదాకనివ కొట్టని ఓనివ కొనసాగనివా. నేను ఇంత ఈ మాత్రమే దిక్కాలని ఉందిరా. నా తల్లిని ప్రాణంతో నీ అగ్గి లోపల వేసి నువ్వు వెళ్ళిపోతావా అని అమ్మవారు అది శక్తి మాత్రమైన పోషమ్మ పిడికడు బండారు పిడికడు యాపాకు పట్టి తండ్రి మీద కొట్టింది రామ రామ, తండ్రి మీద కొట్టింది రామ రామ. ఆ యొక్క మా నాయన కన్ను పోవాలి. ఆ సింహ చీకటి అయిపోయింది. ఆ యొక్క కన్ను మా ఎవరి మాయ అన్నప్పుడు మన బిడ్డ పోషమ్మ మాయనే. ముందరి 3 అడుగులు జరిగి బిడ్డ పోషమ్మ నేను నీ తనకి తీసుకుపోయి సారి సవరించి పెంచి పెద్ద చేస్తా
నందీశ్వర, ఎవరన్నా ఎరకలమ్మ ఉంటే తోలుకరాండిరా, ఎరకలమ్మని తోలుకరాండి అడుగుదాము, ఇది ఎవరు మాయని అడుగుదాంరా.
అన్నా అన్నా అన్నప్పుడైనా ఏ పల్లి ఎటువారు కూడా పోతుండ్రు. అమ్మవారు కళ్యాణదేవి నయమ్మ ఏ ఎరకలమ్మ వచ్చినట్టు ఏదని తప్ప చెప్తుంది. నాయనా నీ గురించి నేను ఎరకలమ్మ ఏషం కట్టా నలగిర కట్టింది, నడుల వడ్డాలం పెట్టింది, ఈత కమ్మల పుట్టి ఇంపుతాను అనుకోని తాటి కమ్మల పుట్టి తగినట్టు వాళ్ళుకొని గడ్డకు గవలు ఘనమైన పాములు బుద్ధి సంఖ్యలు పెట్టుకుని సోది మార్గం మాత్రం ఈత పరగ చేత పట్టుకొని ఎరకలమ్మ పాట పాడుకుంటా విష్ణు విష్ణుడి గడ్డం వస్తా ఉన్నది రామ రామ. ఆ విష్ణు విష్ణుడు అమ్మమ్మ వస్తుడైనా
మరి ఎరుకో ఎరుక అని చెప్పి ఎరకలమ్మ ఎట్లొస్తుంది?
దేవి వచ్చింది.
వచ్చింది ఎరకల దానినోయమ్మ ఎరకలోయమ్మ.
వచ్చింది ఎరకాల, ఆహా వచ్చింది ఎరకాల హరినోయమ్మ నేను దేవినోయమ్మ.
దేవతనోయమ్మ.
తావు తంగల్లా పెళ్ళి తల్లిగా ఇల్లు మా యవ్వగారిల్లు.
బావుదంగలవెలి తల్లిగారిల్లు మా పగారిల్లు.
తావు తంగల్లా పెళ్ళి తల్లిగారిల్లు మా యవ్వగారిల్లు.
తాగుతంగల్లా పెళ్లి తల్లి గారిలో మా అవ్వగారిలో.
మాయత్త ఎలమంటే మామ కాదు నా మగడు సోడప్ప.
మామ చేయమంటే మామ చేయాల మా మామ కోడప్ప.
అరనెల్లాగంట నీ అత్తగాను నీకు నీ అత్తగాను.
అనలాగంటావు వేరే పేరాను నేను వినదే.
ఓ ఓ ఎరకలమ్మ, వస్తావు? వస్తావా?
ఏడికిన బొర్రన్నా నీ ముఖం చూస్తే అట్టనే ఉన్నావు.
నా దున్నీకి వస్తావా అని.
కాదు, నేను చేస్తారా? నీ పెన్న చూస్తుంది.
నా చూస్తావు,
నీ చూసేది నీ పెన్న చూస్తా, నేనెందుకు చూస్తారా? నా మొగలు నీ చెయ్యా?
నాదంటే నువ్వు నా చెయ్యి.
ఓ గట్ట చెప్పరా బొర్రన్నా.
అచ్చం నా తోత పిల్లం లెక్కనే ఉన్నావు.
ఎంతమందిరా నీకు?
నువ్వు పోతు ముత్తైదవా? అమ్మిసార్లు పోతు ముత్తైదవా?
నేను రోన్ కార్తలో పుట్టిండ్రా, రోకల మండలాల్లో రోమాలు వచ్చినాయి.
నీకు మొత్తం ఆడితోనే వస్తుంది.
ఏంద్ర బొర్రన్నా, మొదటిది అంటున్నావు, కొనదంటున్నావు, ఎంతమందిరా నీకు?
ఉప్పలకాడ పద్మలక్ష్మమ్మ నుండే కాపాను
ఎక్కడ కానీ పటేల్ కానీ ఆరా అనేది
ఎతంతోనే ఆరాన్ని పిలుస్తున్నా, నువ్వు అట్లే పిలుస్తున్నావు.
ఆమె దొక్కినా
ఆ ఉత్త దొక్కినావు.
చేసింది కదా అప్పుడు పండుగలు.
అందుకని చూస్తావు, చూస్తావా?
కడుక్కొచ్చుకో, చూడాలంటే నీ చూడాలంటే కడుక్కొచ్చుకో.
ఏ నీళ్ళు ఈడ ఎడ దొరుకుతాయి?
బోరింగ్ కడుగు.
కడుకున్నా కడుకున్నా.
కడుక్కున్నా దూరం కావాలి, మరి దగ్గరకు వస్తున్నావేంది?
నువ్వు ఆడున్నావు, నేనేమున్నా దగ్గరికి. దమ్మించి
ఆ విధంగానైనా
చూసినావా?
చూసిరా?
ఏం చూసినావు చెప్పవా? నాకేమేమవుతుంది ఏం చెప్పు.
నీది నీకెరుకు, నేనేం చెప్పాలి?
చెయ్యేమో చూస్తూ చేతులు అన్నం బాగుంది. ఇద్దరు వెళ్ళాల ఈనముంది, ముగ్గురు వెళ్ళాల మూలముంది అని ఆ ప్రకారంగా ఎరక చెప్పుకుంటా పరమేశ్వరుడు పార్వతమ్మను చేపట్టలేదు. అగ్నిగుండముల పడ్డది. ఎవరి మాయ కాదు, ఎవరి ఆత్మ కాదు. కడుపులున్న కలియ మాత పుట్టింది. ఆమెదే మాయ, ఆమెదే ఆత్మ. ఆవక చల్లగా బతికితే పల్లిని పిల్లని చేపడతానని శంకరుడు దండ మళ్ళా పెట్టాలి, దండ మళ్ళా పెట్టాలి రామ ఓ రామ అని ఆ ప్రకారంగా చెప్పగా మరి పోయిండ్రు. పార్వతమ్మను తీసుకుండ్రు. ఇంటికి పోయిండ్రు. ఇంటికి పోతే నల్లగా నానా వికారంగా ఉందట.
ఆ అమ్మవారు పార్వతీదేవి పార్వతి పరమేశ్వరుడు పల్లి మీద పసిపిల్లను తీసుకొని వచ్చి ఎండి కొండ లోపల బంగారు తొట్టెలు ఎండి చెరలు కట్టి అందేసిండ్రు. పార్వతమ్మ ఏమంటది, నాదా సంగమయ్యా, నువ్వు పొద్దుగా లేచి తడిపిని స్నానం ఆడాలి, జలబిందె తీసుకొని గంగ లోపల పోయి నీళ్ళు తెచ్చుకొస్తా, పిల్లవాడు పైలమని చెప్పింది అమ్మవారు పార్వతీదేవి. వెనక ముందు తెలవని ఎడ్డి పార్వతమ్మ నీళ్ళకు పోయింది. దేవాశంకరుడు నీ మీద బాండవయ్య, నా లెక్క లేదు, నా భార్య లెక్క లేదు, నా వంశంలో పుట్టలేదు ఇటువంటి పిల్ల. కమ్మల కాకి లెక్క నల్లగా పాడైంది. కళ్ళ పొంటేమో ఊసు, నోటి పొంటి సొల్లు, ముట్టి పొంటి పుర్రు, కళ్ళు చూడబోతేనేమో కట్టె పుల్లల లెక్క, చేతులు చూడబోతేనేమో చీపురు పుల్లల లెక్క. మా వంశాన్ని పుట్టలేదు ఎక్కడ తిరిగింది మాత్రం అన్నప్పుడైనా పార్వతి వచ్చే వరకల్లా నిలువున్న ప్రాణం నీళ్ళలో తీస్తానన్నాడు. ఆ పసిపిల్లని మాత్రమైనా ఎప్పుడు కాదు అట్టపాప కట్టుకొని ఇంటిరాళ్ళ గండి లోపలికి పోయిండు. ఆ ఇంటిరాళ్ళ గండి లోపల మాత్రం పంట పెట్టి దేశంలో నల్ల సర్వ గుండు మాత్రమైన మీదకెళ్ళి పెట్టిండు. ఈ పాత్రమైన పోసి చచ్చిపోయింది, కోడి పోసింది, పీడ వాసింది. కళ్ళ మంటని జంగమయ్య పొన్నారి లోకి ఎగర వచ్చిండు. పార్వతి వచ్చే వరకల్లా బిడ్డేనంటే నేను ఏ మారు మారు చూపియాలి. దేవశంకరుడు రొమ్ముల చెమట తీసిండు. మాత్రం ఎర్రగున్న పిల్లని నల్లగా తెల్లగా అయినట్టుగా ఎర్ర పోషమ్మను తయారు చేసి నీళ్లు తీసుకొని పార్వతమ్మ వచ్చే వరకల్లా జో పాటవాడ వద్ద దేవగంగయ్యా, జో పాటవాడ వద్ద దేవగంగయ్యా.
జోచుతానంద జోపాలకుంద జోచుతానంద
గోపాలకుందా
లాలి పరమానంద లాలి పరమానంద రామ గోవింద లాలి పరమానంద.
గోవిందా.
ఏమి పనిలో కానీ ఎంత ఏమి పనిలో కానీ
ఏమి పనులు కానీ
ఆ ప్రకారంగా ఎర్ర పోచమ్మను వ్యాపించిండు.
నీళ్ళ పార్వతి వచ్చి బిడ్డ దగ్గరికి వచ్చే వరకల్లా నేను పోయేటప్పుడు నల్లగుండి ఎర్రగున్నది. నాదా పరమేశ్వర, నీ నల్లగున్న పిల్లని ఎర్రగట్ట చేసినవు అన్నప్పుడు శంకరుడు ఏమన్నాడు, పార్వతి నువ్వు నీళ్ళ పోయినవు, ఆ పిల్ల కర్రగున్న వికారమైనది, రైల్వే సబ్బు పెట్టినా, సబ్బు పెట్టినా గబ్బు తీసినా, ఆ బియ్యంతో కడిగి రాస్తీనా, లైబాయ్ లైబాయ్ సబ్బు పెట్టినా గబ్బు తీసినా, నల్లగున్న పిల్లని ఎర్రగా చేసినా, నీళ్ళలో అనుకుంది అమ్మవారు పార్వతీదేవైనా.
ఏం సబ్బు పెట్టినావు?
నేను నీళ్ళ పోయిన నా భర్త నా బిడ్డకు స్నానం చేయించింది, ఎర్రగా అయింది అనుకోని మాత్రం ఒక రోజు రెండు రోజులు మాత్రం ఏడాది రెండేళ్ళు అవుతుంది. ఈ విధంగా మాత్రం 16 ఏళ్ళ పట్టు యమునమాతి ఎర్రపోసమ్మనేమో ఎండుకొండ లోపల దేవా శంకని ఇంటి లోపల వెలుగుతున్నది. ఆ అడవి లోపల నల్లపోసమ్మ నాయన నీ లెక్కలేని అమ్మ లెక్కలేని వంశంలో నీకు మాత్రమే పుట్టలేదా? నీ కళ్ళకు అంత వికారమైన ఉన్నదా? ఇంటిలో గంటి లోపల నల్లపోసమ్మ ఆ దొరకొండ పట్టణం లోపల దొర పెద్దిరాజైనా ఆ మాత్రమే ఎప్పుడు ఆ సౌడలమ్మని వేడుకున్నదో.
ఆవుల వలాన పుట్టింది ఆ దేవి సౌడలమ్మను వేడుకున్నదే.
రోదాలు పెట్టబట్టే అమ్మలారా,
రోగాలు పెట్టుకుంటా ఓ దేవుడు,
రోదాలు పెట్టుకుంటా ఓ దేవుడు,
ఇసురాళ్ళ కంటి కాడ అమ్మలారా,
అగ్గిరాల గండి అమ్మలారా,
ఉలవాల శోకము ఉల పొయ్యవట్టే,
ఉలవల శోకము ఉలపయ్యబట్టే,
కోడి శోకమమ్మ అమ్మలారా,
గోడు గోడు శోకమమ్మ అమ్మలారా,
కలుపుతున్నది పోషమ్ము
కోడగొలుగుతున్నదిగా పోషమ్మో,
ఎర్రని గుడ్లల్లకెళ్ళి అమ్మలారా,
ఎర్రని గుట్టలకెళ్ళి అమ్మలారా,
నల్లని పాపల్లకెళ్ళి ఓ దేవుడా,
నల్లని బాబలకెళ్ళి ఓ దేవుడు,
వరాలు ముఖ్యాలు కూలినట్టుగా
ఓరాలు ముత్యాలు కొనినట్టుగా,
కన్నీరు వేరు కొట్టే ఓ అమ్మలారా,
కన్నీరు వరబట్టే ఓయమ్మలారు,
ముందు కూడా పోతే నాకు అమ్మలారా,
ముందు చూడబోతే నాకు అమ్మలారా,
మెరుగ్గా తినకాయే ఓ దేవుడా,
ఎరుగది రాకాయే ఓ దేవుడు,
వెనుక కూడా పోతేనమ్మా అమ్మలారా,
వెనక చూడబోతేనమ్మా అమ్మలారా,
పైగా తెగినది భగవంతుడా,
పైగతి అయినది భగవంతుడా,
బ్రహ్మారుద్రుల్లా పరువైతినా,
ఈ బ్రహ్మరుద్రుల్లా పరగతినా,
నేను పరువయ్యి పుట్టినా నా భగవంతుడా,
పరవై వచ్చినా భగవంతుడా,
రాజ్యాలు రవాయే రవాయనమ్మా,
రాజాలు రవాయే రవాయనమ్మా,
రాతి గుండాలు నమ్మా పోచమ్మనే,
రాజే గొండాలమ్మ పోచమ్మనే.
వలవల శోకము వల మరుతుంది, గోరు గోరు శోకము గోదాలుతుంది దేవి, దేవి పోచమ్మో.
పోషమ్మ ఇంటిలో గండి లోపల అమ్మవారు పోసమ్మ ఆవుల సౌడలమ్మను వేడుకున్నప్పుడు ఆ మాత్రమైన సౌడలమ్మ, ఈ మాత్రమైన అమ్మవారు సౌడలమ్మనైనా దొరకొండ పెద్దిరాజు మాత్రం దగ్గరికి పోయింది.
మా దగ్గరికి
అమ్మలారా, ఇన్ని రోజులు మీ ఇళ్ళల్లో ఉన్నందుకు నేను వెళ్ళిపోతున్నా. నేను వెళ్ళిపోతున్నప్పుడు మాత్రం తన పెద్దిరాజు ఏమంటాడు?
అమ్మా నువ్వు పోతావు, ఇన్ని రోజులు మా ఆవుల మందల నువ్వు ఉన్నావు, మాకు ఎకరాల కడుపులో చల్లగలకుండా మంచిగా ఉన్నాము. నువ్వు అయినాక మా మంద మీద మరి ఎవరు చూస్తారు?
ఓ అన్నలారు గొల్లలారు, మీరు
మీరు
పోతున్నాను భయపడకురు, మీ బాధలు నేను ఉంటున్నామన్నా. అన్నా ఓ యాదవరాజులారా, నేను ఏగండ్ల మాతను అన్నలారా, ఏగండ్ల మాతను నేను మాత్రం నాకు నీకు ఏదైనా బాధ వచ్చినట్టుకుంటే ఈయనని కట్టని ఈ రాపనంది గోరెంక సారది మాత్రం గోరెంక పట్టది. ఆ యొక్క ఈయనని కట్టని ఈ రాపనంది వచ్చి దొర పెద్దిరాజు ఎన్ను నాకుతున్నది. ఆ యాప కొమ్మలు జాలి సప్పలు కొట్టి నా పేరు మీద వదులుండి అన్నా. అన్నలారా, ఎక్కడున్న తల తన తల మీద ఉంటే నేను కోరిన మీరు కొంగు బంగారం చేస్తున్నామన్నా అన్నలారా.
పుట్టువాసికమ్మ పెడగొట్టుటావు పురాణం ఒకవేళ ఉన్నటువంటి దేవుని తౌడలమ్మను పటమార్పి ఒకవేళ పోచమ్మగా పుట్టించిండు. కడి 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 లెక్కలేసుకుంటా ఆ యొక్క చెల్లుల వెళ్ళేనా రమాదేవా రమాదేవా కూరల్లారా బండి వేటికి కడి కడి రా లంకలు వేసేరా లంకలు వేసేరా బాల దగ్గర తేడా వచ్చిందా? బాల దగ్గర వచ్చేవరకల్లా ఆ పోచమ్మ ఏడుస్తుంటే నాగసర్పము పుట్ట లోపలికి వెళ్ళి వచ్చి తోకన అమృతం ఉంటుంది, పడిగిన విషం ఉంటుంది, పడగతోటి ఆటలు ఆడించుకుంటూ తోక నోట్లో పెట్టిందట. నేను ఆవుని ఒకవేళ నేను వస్తున్నా, ఆ పామేమనుకుంటుంది నేను ఉంటున్నా అంటే ఆవు దగ్గరికి రాదు. బుస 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 కొట్టుకుంటా పుట్టులకు ఆవురి యొక్క నాగసర్పం పోయింది. అటువంటి సమయాన దేవా రామా పోచమ్మ వేడికి దేండురా రెండు పాదాలు ఒకవేళ వెనక కాళ్ళు దగ్గర పెట్టి ఆ పాల పొదుగును ఒత్తుతుందట. చిత్తన పోయేది ఇచ్చిన విధంగా పాలు గారుతున్నాయి. పాలు తాగబట్టేనే దేవి నాయమ్మ, పాలు తాగుతుంది పేర్ల సమరయ్య.
పాలు మరి ఆవును పట్టుకొని ఆవు తోక పట్టుకొని నాయమ్మో అడుగంతా తిరగబట్టే
అమ్మో
12 2 14 ఏళ్ళ యవనావస్థ అయిందా వెంబడి పెనుగొండపట్నం చేరవచ్చి గోమటి వాళ్ళకి అయ్యా ఈ ఆవు నాకేమొద్దు, పైసలేమి ఎప్పుడు మీరు తీసుకోరన్నది. పాలు వండిపోయి పెరుగవుతుంది, పాలవుతాయి, సల్లా వెన్నవుతాయి అని వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నది. వెళ్ళిపోతా ఉన్నదే రామ ఓ రామ.
నల్ల పోషమ్మ ఇరుకుల గండి లోపల పెరుగుతున్నది. ఎండికొండ లోపల ఎర్ర పోషమ్మ పెరుగుతున్నది. ఆ సవ మాత్రమైనా ఎప్పుడు కావులా కాసుకుంటే నల్ల పోషమ్మ ఉన్నది. ఎండికొండ లోపల పార్వతి పరమేశ్వరకు తల్లి మాత్రం పాలిచ్చే తల్లి కామన్నాడు పిల్ల చింతమని ఎండవా ఆవుల కొట్టుకున్నది పోషమ్మ. ఇద్దరు గండి లోపలికి వస్తుంది దేవి. ఇద్దరు గండి లోపల నల్ల పోషమ్మ ఎర్ర పోషమ్మ ఇద్దరు మాత్రమే ఒక్కదాని ఆవుల కాస్తున్నారు. ఆవుల కాసుకుంటా ఆవుల కాసుకుంటా ఒక చెట్టు నీడ కూర్చున్నారు. ఈ ఎర్ర పోషమ్మ భక్తి భావన చూస్తున్నాడు నల్ల పోషమ్మ. చెల్లే నాకు ఎక్కడ లేని నెత్తంత దుల్ల పెడుతుంది. నా నెత్తి చూడు చెల్లెరా, నెత్తి చూడు చెల్లెరా అని మాత్రమే నల్ల పోషమ్మ అన్నప్పుడు నా తోడబుట్టి అక్కే అనుకుంటా, దీనికేమో భేదం ఉంది అనుకుంది ఎర్రపోషమ్మ. నల్లపోషమ్మ నెత్తిన చేయి పెట్టి ఆ పాపడ వాపుతుంటే పాపడ పాపడ సందన పైగండ్ల మాత, ఎందుకెందుకు సందన ఏగండ్ల మాత, ఆ యొక్క మాత్రమైన లైట్ లెక్క తలుకు తలుకుమని మెరుస్తున్నది. ఆ ఎర్రపోషమ్మ చూసింది, ఓయమ్మో ఎవరి మాయ కాదు, ఎవరి మత్తు కాదు, ఇది ఎవరో దేవత ఉన్నట్టుంది అని సడలు మంట ఎండుకొండ కైలాస నగరం చేరవచ్చి నాయన జంగమయ్యా కట్టగాడ పోయినా మాదిగొల్ల పోసమ్మ, మాదిగొల్ల పోసమ్మ అక్క అంటే చెల్లి అంటే మేమిద్దరం అనుకున్నాము కానీ నెత్తి చూడమంటే నెత్తిన చేయబెట్టే వరకల్లా ఎంటిక సందున ఏడు గన్నున్నవి. ఇది ఏమి చిత్రము, ఇది ఏమి మాయని మాత్రమే శంకరుడు చెప్పినప్పుడు కండి లోపల నేను మాత్రం నల్లసరుపు గుండు పెట్టినా నీ ప్రాణం పోయింది మాత్రం సచిన కోడి కూసింది పీడ వాసింది అనుకున్నా, ఇంకా బతికే ఉన్నావు బిడ్డు. ఓ నల్లబో సమ్మరావే.
బతికే ఉన్నప్పుడు అన్నప్పుడు దేవతంగమయ్యా.
రంగవారు చూడయ్యా వచ్చిండు. ఒకవేళ ఆవులు మరి మేపుతున్నారే. నల్లపోచమ్మను పెడిపెడి దెబ్బలు కొట్టిండు. ఎర్రపోచమ్మను తీసుకొని కొండారి మేడకు రమణారా మేడకు చేరవచ్చేరా రామ కొండారి మేడకు చేరవచ్చిండ్రు. ఈ అమ్మవారు పోచమ్మ దేవుడు. అమ్మవారు పోచమ్మ వల వల శోకము వల పోసుకుంటా అడవి ఒక పక్షికైనా దీముంది, నాకు అంతకు దీము లేదని ఒల పోసుకుంటా ఒకవేళ పెనుగొండ పట్నం లోపల ఆమె దృష్టించి చూసే వరకు ఊరంతా గాయగత్తలు లేపిందట. పొవాకు అని చెప్పింది. పొవాకు మరి ఏమంటే ఆ పొవాకు ఆ యొక్క దవడ పట్టుకు తీయమంటే ఇయ్యలేదు. ఊరంతా గాయగత్తలు లేపితే కోమటి చెల్లమ్మ పిల్లగాన్ని తీసుకొని వెళ్ళిపోతుందట.
దేవానికి అది
ఆ సమయం అందున వాడికి వెళ్ళిపోచమ్మ రామ ఓ కోమటి చెల్లమ్మ గుళ్ళు గోపురాలు కట్టాలి, నా పేరు మీద పూజలు చేయాలి.
నల్లపోచమ్మ దేశం మాత్రమైనా ఊరూరు పేరు మీద జాంబోలో పిలిపించి డబ్బు సాటి ఇచ్చిండ్రు.
మాదిగా వాళ్ళు
ఎవరో కాదు మాత్రం నల్లపోచమ్మ దేవత. ఊరూరు పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టాలి, పూజలు పునస్కారాలు చెయ్యాలి, బ్రాహ్మణ వాసానం బోనాలు చెయ్యాలి అని ఈ విధంగా మాత్రమైన 12 పని వాటిలో పిలిపించి ఆ పెనుగొండ పట్టణం లోపల చిన్నలు పెద్దలు శ్రీమాసాలు కట్టణ కాపులు కమ్మ ఎల్లలు బొర్రన సావుకారులు లంబాడీలు 18 వీధి జాతర వారు 12 పనివాటలో పిలిపించిండ్రు. ఊరూరు పేరు మీద ఉప్పరోలు పిలిపించి తన ఊరు ఉప్పరోల దయతోలు పిలిపించి అప్పుడు పోయవచ్చినమ్మా అమ్మాయి నల్లపోచమ్మ గుడి కట్టబట్టినమ్మా అమ్మాయి గుళ్ళు గోపురాలు కట్టి మాత్రము పండుగలు పబ్బాలు మాత్రం పూజలు చేస్తూ ఉంటే అమ్మవారు రేణుకాయ మాత్రమైన ఎప్పుడు కానీ నల్లపోచమ్మ ఊరంతా మాత్రమైన సన్న ఆటలు మేటి ముద్దలు కట్టంత కట్టం కూడా మేటంత మేకపోతలు కడుపులు నలుపులు పంచమ నెల పటాలు బట్టి ఎవరు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఊరంతా మొత్తమైనా ఆ పెనుగొండ పట్టణం లోపల పోషమ్మ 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 ఎవరికిందో నోట కంతో నోట ఎవరితో ఆయన పోషమ్మ పోషమ్మ అంటుంటే శంకరుడికి ఎక్కలేని కోపం వస్తుంది.
లోపల నీ ప్రాణం పోయిందంటే బతికి బట్ట కట్టినవు, ఇంకా నువ్వు బతికే ఉన్నావా? గుళ్ళు గోపురాలు కట్టి పూజలు కొంటావా నేను? శంకరుడు 12 పనివాడు లోపల తీసుకున్నాడు. గడ్డపారలు గన్నులు తీసుకొని పోసమ్మ గుళ్ళు కూలగొడతా ఉన్నాడు. కూలగొడతా ఉన్నాడు దేవదంగమయ్యా. అమ్మవారు పోసమ్మ రామ రామ. ఆ విధంగా ఉంటుంది గుళ్ళు గోపురాల కాడ. ఎర్ర పోసమ్మనేమో నల్ల పోసమ్మ అడవి లోపల ఉన్నది, ఎర్ర పోసమ్మ ఎండుకొండ లోపల ఉన్నది. ఆ పార్వతమ్మ ఏమంటుంది, నాదా సంగమయ్యా,
మరి సాకలి వాడిని పిలిపించి ములారు ముంత పెద్దపతి మహారాజుకు మన ఎర్ర పోచమ్మనిద్దాం. ములారు ముంత వంపు అనంగానే సాకలోడా ములారు ముంత తీసుకో. ఆ దేవుడు సాకల ఇల్లు, ఆ దేవుడు సాకల ఇల్లు ములారు ముంత తీసుకొని.